కార్తీక మాసం మొత్తం శివపార్వతులకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ నెలలో పౌర్ణమి రోజు అత్యంత పవిత్రమైన రోజు. ఆ రోజే శివుడు జ్యోతిర్లింగ రూపంలో దర్శనమిచ్చిన రోజు అని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో జ్వాలాతోరణం ఎందుకు వెలిగిస్తారో, దాని వెనక దాగి ఉన్న అసలు కథ ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువులు ఎవరు శ్రేష్ఠుడు అనే వివాదం పెట్టుకున్నారు. అప్పుడు మహాశివుడు వారి మధ్యలో అనంతమైన అగ్నిజ్యోతి రూపంలో అనగా జ్వాలా రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నిస్తంభం మొదలు చివర లేకుండా ఉంది. విష్ణువు అగ్నిజ్వాల యొక్క అడుగును చూడటానికి వరాహ రూపము ధరించి పాతాళానికి, బ్రహ్మదేవుడు హంస రూపంతో అగ్నిస్తంభం చివరను చూడటానికి పైకి వెళ్ళారు. వాళ్ళిద్దరికీ ఆ జ్యోతి యొక్క ఆది అంతం కనిపించలేదు. తర్వాత శివుడు జ్వాలాస్తంభం నుండి ప్రత్యక్షమై తానే సత్యరూపుడునని ప్రకటించాడు. అప్పుడు వాళ్ళిద్దరూ తెలుసుకున్నారు, ఈ ప్రపంచానికి ఆది అంతము లేని పరమాత్మ ఒక్కడే, అతడే మహాశివుడు అని. అప్పటి నుండి ఆ జ్వాలారూప శివలింగాన్ని అగ్నిజ్వాలారూప శివుడుగా అనగా జ్వాలాలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఈ జ్వాలారూపాన్ని స్మరించేందుకు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు ఆలయ గోపురాల మీద పెద్ద జ్వాలా తోరణాలు వెలిగిస్తారు. భక్తులు దీపమాలికలు వెలిగించి ఓం నమః శివాయ అనే జపంతో శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఆ అగ్నిదీపం వలన మహాశివుడు అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి వెలుగును నింపుతాడని భక్తుల నమ్మకం. హర హర మహాదేవ శంభో శంకర.